హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ ఒక చిన్న మినీ వ్లాగ్ అండి. ఇది వచ్చి షాహిద్ పార్క్ అనమాట. మనకి కువైట్లో షెరెక్లో ఉంది. చాలా అంటే చాలా బాగుందండి, పీస్ఫుల్గా ఉంది. మార్నింగ్ టైం అయితే మీకు డిఫరెంట్గా అనిపించవచ్చు, కానీ నైట్ టైం అయితే ఈ లైటింగ్కి, ఈ ఫౌంటైన్కి మధ్యలో దీనికి స్పెషల్ అట్రాక్షన్ వచ్చేసి ఫౌంటైన్ మ్యూజిక్ అండి. మనకు ఎంట్రీ అవుతూనే మనకి బోర్డ్స్ పెట్టేశారనమాట ఎంట్రన్స్ దగ్గర. మీకు ఇందాక స్టార్టింగ్లో ఒక బోర్డు కనిపించింది కదండి, అదే మనకి దీనికైతే ఒక ఫోర్ టు ఫైవ్ ఎంట్రన్సెస్ ఉన్నాయండి. మీకు ఎక్కడ ఏ సైడ్ నుంచి అయినా వెళ్ళొచ్చు. వాకింగ్ చేసే వాళ్ళ ఓపిక ఉండాలి, కానీ ఎంతసేపు అయినా వాకింగ్ చేయొచ్చండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చెప్పాలంటే దీనికి ఇండియన్స్తో కంటే మిగిలిన కంట్రీస్ వాళ్ళు ఎక్కువ విజిట్ చేస్తున్నారండి. మేము వెళ్ళిన టైంలో అయితే అరబ్ అరబిక్ కంట్రీస్ కానీ జీసీసీ కంట్రీస్ ఎక్కువ విజిటింగ్స్ అయితే దీనికే వచ్చినారు అనిపించింది. నైట్ టైం అయినా చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉందండి. పిన్ డ్రాప్ సైలెంట్ చెప్పాలంటే ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ అనేది లేదు. వాకింగ్కి జాగింగ్కి సపరేట్ సపరేట్ సెక్షన్స్ ఉన్నాయి. చూడండి, అసలు ముందు నేను వెళ్తూ ఉన్నాను కదా, ముందు పక్క ఒక్క మనిషి కూడా కనిపించట్లేదు. కొన్ని చోట్ల అయితే ఇట్లా సపరేట్గా చెట్ల దగ్గర కూడా లైటింగ్స్ పెట్టారండి. కాకపోతే ఒకటే మైనస్ అనిపించింది, ఎందుకంటే మెయిన్ లైట్స్ అయితే ఎక్కువ లేవు. వెళ్ళేదారిలో అయితే చాలా మబ్బుగా ఉన్నింది స్టార్టింగ్లో. ఇట్లే ఉంటుందా, దీనికోసం ఎందుకు రావాలి అని డిసప్పాయింట్ అయినాను కొంచెం. తర్వాత వెళ్తూ వెళ్తూ ఉంటే మనకు కొంచెం ఇంట్రెస్ట్గా అనిపిస్తాయి. మధ్య మధ్యలో కొంచెం స్పాట్ అయితే ఉన్నాయి, fountains plus music plus lighting అంతా. దీనికి వచ్చి ఒకటే ఒక మెయిన్ అట్రాక్షన్ అండి, వాటర్ ఫౌంటైన్ విత్ మ్యూజిక్ అనమాట. అలాంటిదైతే మెయిన్ ఒకటి ఉంది, మిగిలినవి చిన్న చిన్నవి చాలా అయితే చాలా ఉన్నాయండి. ఇంకా కొన్ని వెరైటీస్ ఉన్నాయి దీంట్లో, మీకు చూపిస్తూ ఉంటాను, చూసేయండి. పిల్లలైతే ఎక్కువ కనిపించలేదండి. మామూలుగా మేము ఇక్కడ సాల్మియాలో మాకు బాలీవుడ్ ఇట్లా వెళ్ళినప్పుడు పిల్లలకైతే సపరేట్గా చిన్న చిన్న ప్లే గ్రౌండ్స్ కానీ ఇట్లా ఎక్కువగా రెస్టారెంట్స్ చాలా అంటే చాలా ఉండేవి. ఇక్కడైతే ఎక్కువ వాకింగ్కి వీటికి ప్రిఫరెన్స్ ఇచ్చారనిపించింది లైటింగ్కి. ఇదోండి స్టార్ట్ అయిందనమాట. ఇదో ఇక్కడ జస్ట్ నేనైతే మ్యూట్ చేసేసానండి సౌండ్ మొత్తం, ఎందుకంటే చాలా డిస్టర్బెన్స్గా అనిపించింది ఈ వాటర్ సౌండ్కి. మన వాయిస్ అనేది రానే రాదు కదా. ఇది వచ్చేసి స్టార్టింగ్ అండి. ఇక్కడ ఫ్లడ్ లైట్స్ వేస్తున్నారనమాట. కొంచెం లైటింగ్ బాగా కనిపించింది. ఈ ఫ్లవర్స్ ఇవన్నీ కూడాను చాలా అంటే చాలా హెల్తీ లైఫ్ స్టైల్ అనమాట ఇక్కడైతే నాకు అనిపించింది. ఎందుకంటే ప్యూరిటీ ఎయిర్ అనమాట. మనకి కొంచెం పొల్యూషన్ కదా బయట ఎంతైనా సరే, ఇట్లా పచ్చని చెట్లు పూలు చూసుకుంటూ ఉంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుందండి. అప్పుడప్పుడు ఎప్పుడైనా సరే పార్క్ అలా వెళ్ళి విజిట్ చేద్దామా అనిపించింది. ఇక్కడ మనకి లొకేషన్ సరిగా తెలియదు ఈ పార్క్ గురించి అన్న వాళ్ళకి ఇక్కడ రాసున్నారండి. ప్రాబ్లం ఏంటంటే కొన్ని చోట్ల అరబిక్ మాత్రమే రాశారు, కొన్ని చోట్ల మిక్స్డ్ అనమాట, అరబిక్ అండ్ ఇంగ్లీష్. ఇక్కడ నుంచి మనకి లోపలికి వెళ్ళడానికి ఉందండి. ఇక్కడైతే మనకి ఫిష్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇది చూడండి, ఇదైతే ఫస్ట్ వచ్చేసి స్పెషల్ అట్రాక్షను. ఇక్కడ జుబేది ఫిష్ అంటారు కదండి, కొంచెం తలపియా టైప్లో ఉంటుంది కదా.
ఒకప్పుడు వీళ్ళు ఎక్కువ ఈ చేపల్ని ఇష్టపడేవారు, ఈ ఈవెన్ ఇప్పటికీ కూడాను జుబేది చేపలు. ఇవైతే వీళ్ళు జస్ట్ ఒక వాల్కి సెట్ చేసి పెట్టేశారనమాట వాటర్ ఫౌంటైన్లో వీళ్ళు గుర్తుగా ఉండడానికి. ఇవన్నీ సిల్వర్ కలర్లో మెరిసిపోతూ ఉన్నాయండి. ఆ లైటింగ్కి ఆ వాటర్కి ఎక్సలెంట్గా ఉందండి. చూస్తే ఇంకా చూడాలనిపిస్తుంది. చాలాసేపు ఉండిపోయామన్నమాట అక్కడే. దాని తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి మినియేచర్ కువైట్ అనమాట. అంటే ఒకప్పుడు కువైట్లో ఎలా ఉండేవి అంటే ఇప్పుడు ఏ ఏ ప్లేసెస్ అయితే మనకి హైలైటెడ్ అయిపోయినాయి కువైట్కి, అవన్నీ మొత్తం చిన్న చిన్న స్మాల్ పార్టీకి చేసేసి అక్కడ పెట్టేస్తున్నారండి. ఇక్కడైతే చూడొచ్చు, కొంచెం దగ్గరికి వెళ్ళడానికి అలౌడ్ లేదనమాట. అందుకే కొంచెం దూరం నుంచే చూసాము. ఎందుకంటే ఆ గడ్డి అవన్నీ నీట్గా వాళ్ళు వాటర్ పట్టేస్తున్నారనమాట. మెయింటెనెన్స్ అయితే చాలా బాగుందండి. చూడండి, ఇవన్నీ కూడా మినియేచర్. ఇప్పుడు ప్రజెంట్ చూడండి, కువైట్ మనకి టవర్స్ ఉన్నాయి కదా, కువైట్ టవర్స్. ఇప్పుడు ప్రజెంట్ ఇంకోటి చిన్నది ఇంకోటి కదా, అవన్నీ కూడాను వాళ్ళకి సంబంధించినవి మెయిన్ మెయిన్ అన్నీ ఇక్కడ చిన్న చిన్నవిగా చేసి పెట్టేస్తున్నారండి. ముచ్చటగా ఉన్నాయి. చిన్నవంటే ఏం చిన్నవి కాదండి, పెద్దగానే కనిపిస్తున్నాయి. మనం వీడియో తీయడంలో కొంచెం జూమ్ చేయలేదు అంతే, ఎందుకంటే కొంచెం దూరంగా ఉన్నాయి మాకు. మీకు చూడొచ్చు సిటీ మొత్తం వ్యూ అయితే ఎక్సలెంట్గా ఉందండి. నైట్ టైం అయితే మనకి ఆ లైటింగ్కి అవి సూపర్ లుక్ అనమాట. ఈ మన మినిక్యూర్ వెనకాలనే అసలు కువైట్ సింబల్ కనిపిస్తుంది కదండి, మన లిబరేషన్ టవర్ ఇవన్నీ కూడాను నీట్గా ఉన్నాయండి. ఇటు సైడ్ మనకి ఇక్కడ హైలైట్ అయిపోయినవి అన్నీ కనిపిస్తున్నాయి. అదండి మినియేచర్ కువైట్ అనమాట. అది పెట్టేసి ఇక్కడ అన్ని పెట్టారు. ఆ బిల్డింగ్స్ మొత్తం చూడండి, ఏవేవైతే ఇక్కడ ఫేమస్ ఉన్నాయన్న మొత్తం కూడాను సింబాలిక్గా పెట్టేశారు. కాకపోతే ఇక్కడ లైటింగ్ ఏం పెట్టలేదండి, అదే ఒక్కటే డ్రాబ్యాక్ అనిపించింది. ఎందుకంటే ఇంత మంచి లొకేషన్స్ దగ్గర లైటింగ్ సెట్ చేస్తుంటే ఇంకా బాగా వస్తాయి ఫొటోస్ ఏదైనా తీసుకునేదానికి టూరిస్ట్ వచ్చినప్పుడు. ఇవైతే పెద్ద పెద్ద స్టోన్స్ పెట్టేశారు ఫౌంటైన్ మీద. ఇది కూడా చాలామంది అక్కడే కూర్చొని ఫొటోస్ తీసుకుంటున్నారండి. రిలాక్స్గా ఉంది. ఎక్కువగా చైర్స్ అన్నీ కూడా చాలా ఉన్నాయి. అలసిపోయి అక్కడ కూర్చొని ఈవెన్ కొందరు ఓన్లీ విజిటింగ్కి వెళ్ళేది ఫొటోస్ కోసమే అంటే వాళ్ళకు కూడా చాలా మంచి లొకేషన్స్ ఉన్నాయండి. తర్వాత వచ్చేసి ఇది పెద్ద లేక్ అనమాట. ఈ దీని దగ్గరే అనుకుంటాను ఇది మ్యూజిక్ అనేది. చాలామంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు ఇక్కడే ఆ టైమింగ్ కోసమే. ఒక పర్టికులర్ టైంలోనే ప్లే చేస్తానన్నారు. అందుకని ఇంకా కొంచెం హాఫ్ అన్ అవర్ అలా ఉందిలే అని చెప్పి అలా ఒక రౌండ్ వేసుకొని వచ్చామన్నమాట. అక్కడ వర్క్ చేసే వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారు, అందుకని జస్ట్ అలా వెళ్ళేసి వచ్చామండి. చూడండి ఎక్కడైనా సరే ఎంత పీస్ఫుల్గా ఉందో. ఇది ఇంకొక సైడ్ అనమాట. అక్కడ నుంచి ఇంకా టైం ఉంది కదా, ఇంకా చూసొద్దాం పార్క్ని అని చెప్పి అలా వెళ్ళామండి. కాళ్ళు నొప్పులు పట్టే వరకు వెళ్తూనే ఉన్నాం. చాలా అంటే చాలా లెంత్ ఉందండి, ఓపిక ఉండాలి అంతేను. ఎక్కడైనా సరే గ్రీనరీ అయితే బాగా మెయింటైన్ చేస్తారు. గ్రీనరీ అండ్ లైటింగ్ అయితే బాగుందండి. ఇక్కడ మనకి ఏం డస్ట్ కానీ ఏం లేవు. ఇక్కడ మనకి మెయిన్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి కదా, అక్కడికి ఫ్లడ్ లైట్స్కి వాటికి కూడా సెట్ చేస్తూ ఉన్నారు ఆ టైంలో.
ఇది వచ్చేసి చాలా దూరం వచ్చేసామండి. ఇదైతే లాస్ట్ అనిపించింది నాకు. ఇక్కడ నుంచి ఈ స్టెప్స్ ఎక్కేసి మనం అటు పైకి వెళ్ళామనుకో మనకి మెయిన్ రోడ్ నీట్గా కనిపిస్తుందండి టూ సైడ్స్ కూడాను. కొంతసేపు రెస్ట్ తీసుకుందామని అక్కడే కూర్చొని ఉన్నామన్నమాట. చూస్తూ అవుట్కట్స్ని కొంచెం ఎంజాయ్ చేస్తూ ఉన్నాం సీనరీస్ని. కొంచెం పైకి వెళ్ళిన తర్వాత అటు సైడ్ అయితే ఫౌంటైన్స్ అయితే ఉన్నాయండి పైన. ఇది చూడండి మనకి అటు సైడ్ దగ్గరకు వచ్చేసింది కదా, కువైట్ టవరే కనిపిస్తున్నాయి. ఈ ఈ ఫౌంటైన్ అయితే నాకు తెలిసి ఇది ఓల్డ్ది అయిపోయింది అనుకుంటాను. కాకపోతే ఎట్లా దీన్ని సెట్ చేశారా, ఎంత హెవీగా ఉన్నాయా అని దగ్గర నుంచి చూసాము. ఇవన్నీ సరే మనకి రోడ్లు అటు సైడ్ మనకి కార్లన్నీ పోయేటివి కనిపిస్తాయి కదా, అదనమాట. ఇదండి అటు సైడ్ చూస్తే మాత్రం సిటీ వ్యూ అనేది చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది అండి. అటు సైడ్ టవర్ కానీ ఇవన్నీ. ఇటు సైడ్ నుంచి అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ వెళ్తాం ఇంకొక సైడ్ అని చెప్పి మళ్ళీ వచ్చేసాము. ఇట్లా చిన్న చిన్నవి ఉన్నాయన్నమాట. చిన్న చిన్న ఫౌంటైన్స్ అనేవి మిడిల్లో అయితే చాలా ఉన్నాయండి. చూడ్డానికి అయితే చాలా బాగుంది. అక్కడక్కడ చిన్న ఫౌంటైన్స్ దగ్గర చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి. చాలా ముద్దుగా ఉందండి లొకేషను. ఇంకా టైం అయిపోయిందిలే అని చెప్పి మనము మెయిన్ అట్రాక్షన్ ఉంది కదా వాళ్ళకి, అది వాటర్ విత్ మ్యూజిక్ అనమాట, ఫౌంటైన్తో అక్కడికి వచ్చేసామండి. దగ్గర దగ్గర త్రీ టు ఫోర్ మినిట్స్ కంటిన్యూగా మ్యూజిక్ అలాగే ఉందండి. మ్యూజిక్ తగ్గట్టే మనకి వాటర్ వేవ్స్ అనేవి మారుతూ ఉన్నాయి. చూడ్డానికైతే నైట్ టైం విజిట్ చేయడానికి ఎక్సలెంట్గా ఉందండి అస్సలు. ఒకసారి వెళ్తే మాత్రం ఖచ్చితంగా అది చూసే వస్తారనుకుంటాను చాలామందికు. చాలా బాగుందండి. అక్కడ వాళ్ళకి అరబిక్ మ్యూజిక్ కదా, కాపీరైట్ వస్తుంది అని చెప్పి నేను మ్యూజిక్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. కాకపోతే ఒప్పుకోవచ్చండి, ఆ మ్యూజిక్ తగ్గట్టే వాటర్ చేంజ్ అవుతూ కలర్ చేంజ్ అవుతూ ఫోర్స్ కానీ అన్నీ చాలా అంటే చాలా లుక్ అనిపించింది. ఒకసారైనా విజిట్ చేసి చూడాలనిపించిందండి ఇలాంటివి. ఈ బిజీ లైఫ్లో అలా అలా మనం వెళ్ళి విజిట్ చేసి వచ్చినామంటే కొంచెం రిలాక్స్డ్గా అనిపిస్తుంది కదా. ఎప్పుడు నార్మల్గా ఈ షాపింగ్ ఇవే చూడాలనుకున్నా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ కూడా ట్రై చేయాలి. ఒకవేళ ఎప్పుడు మార్నింగే కదా మనకి డ్యూటీస్ ఎక్కువ ఉంటాయి, ఒకవేళ మీకు ఎప్పుడైనా వీలైతే ఈవినింగ్ టైము విజిట్ చేసి చూడండి. ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా వెళ్ళినా కూడా మనం ఈ ప్లేస్ని అయితే నీట్గా విజిట్ చేసి రావచ్చండి. ఒక డిఫరెంట్ ఫీల్తో అయితే బయటికి రావచ్చు. అక్కడే మనకి షాపింగ్ మాల్స్ కానీ అన్నీ ఉన్నాయండి, ఫుడ్ సెక్షన్స్ అన్నీ ఉన్నాయి. టైర్డ్ అయిపోయింది ఏదైనా తినాలనుకున్నా హ్యాపీగా తినేసి రావచ్చు. ఫ్యామిలీతో వెళ్తే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. మంచి వాకింగ్ కానీ ఒక గుడ్ రిలీఫ్ వస్తుంది అనమాట. ఒకవేళ మీరు విజిట్ చేస్తే నేను చెప్పింది కరెక్టే కాదా నాకు ఒకసారి కామెంట్స్లో తెలియచేయండి ఎలా అనిపించింది అనేసి. ఒక చాలా టైం పట్టింది కానీ మేము కొంతసేపటికి వచ్చేసామండి ఇది అయిపోయిన తర్వాత. అందుకని ఎక్కువసేపు తీయలేదు, మరీ బోర్ కొట్టేస్తుంది కదా అనిపించింది.
ఇది వెళ్ళేటప్పుడు ఎంత టైం పట్టిందో రిటర్న్ రావడానికి కూడా అంత టైమే పడుతుందండి. అందుకని అప్పటికే నైట్ అయిపోయింది కదా, బోర్ కొట్టేస్తుంది, ఇంకా వెయిట్ చేయలేము, ఇంతసేపు నడిచి నడిచి కాళ్ళు నొప్పులు పట్టేస్తాయని చెప్పి రిటర్న్ బయలుదేరినాం అనమాట. రిటర్న్ వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఒక వేలో వెళ్ళాము, రిటర్న్ వచ్చేటప్పుడు మిగిలినటి కవర్ చేసుకుందామని ఇంకొక వేలో వచ్చేసామండి. ఇది కూడాను ఒకప్పుడు పాత కువైట్ ఉంది కదా, ఇది కూడా ఇంకొక మినియేచర్ అనమాట. వాళ్ళ చిన్న చిన్నవి అనమాట, ఫౌంటైన్ పెట్టేస్తున్నారు పక్కన, అందుకని దూర కొంచెం దూరం నుంచే తీసామన్నమాట దీన్ని. చూడండి, ఒకప్పుడు కువైట్లో బిల్డింగ్స్ అనేవి ఎలా కట్టేస్తున్నారు అనేసి మొత్తం నీట్గా పెట్టేస్తున్నారండి. చిన్న చిన్నవి, పెద్ద పెద్ద ఇల్లులు, కానీ చాలా చిన్నగా కట్టారు. జూమ్ చేసే తప్ప కనిపించలేదు. ఇటు సైడ్ నుంచి అలౌడ్ లేదనమాట, అటు సైడ్ నుంచి ఉంది, అందుకని కొంచెం జూమ్ చేసి చూపించాము. చూడండి ఎంత బాగా పెట్టారో వాళ్ళు. వాళ్ళ కల్చర్ని మాత్రం మర్చిపోకూడదు అని చెప్పి నీట్గా అలా సెట్ చేసి పెట్టేశారనమాట. ఇదో చూడండి బోర్డు మొత్తం మనకి ఫా ఎట్లా ఫౌంటైన్, మ్యూజిక్ ఫౌంటైన్ ఎక్కడ ఉన్నాయి ఏంటి అనేసి మొత్తం ఇలాగా అక్కడక్కడ బోర్డ్స్ రాసి పెట్టేశారండి. మనకి ఎక్కడ తప్పిపోకుండా నీట్గా చూసి రావచ్చు. ఎలా ఉందండి? నచ్చితే ట్రై చేయండి.